భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. లోక సంగ్రహ దృష్టితో కర్మలను ఆచరించుట సముచితమని పూర్వ శ్లోకమున భగవానుడు అర్జునునకు తెలిపెను. కర్మలు చేయుట వలన లోకహితమెట్లు కలుగును అను జిజ్ఞాస కలగవచ్చును. కనుక ఆ విషయమును భగవానుడు వివరింపబోవుచున్నాడు. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠుడైన పురుషుని ఆచరణమునే ఇతరులను అనుసరింతురు. అతడు నిలిపిన ప్రమాణములనే లోకులందరూ పాటించెదరు. ఇచట శ్రేష్ఠ అనుపదము ఎవరిని తెలుపును? శ్రేష్ఠుడైన వాడు సద్గుణములు సదాచారములు కలిగి ధర్మాత్ముడై యుండును. అందువలన అతనిని పెక్కుమంది భక్తి శ్రద్ధలతో గౌరవించుచుందురు. అట్టి ప్రసిద్ధుడైన మహాత్ముని జ్ఞానిని తెలుపునదియే శ్రేష్ఠ అనుపదము. శ్రేష్ఠుడైన వాడు చేయు కర్మలను ఇతరులు కూడా అనుసరింతురు అని అనుటలోని ఆంతర్యమేమి? ఈ శ్రేష్ఠుడు తన వర్ణాశ్రమ ధర్మములను చక్కగా అనుష్ఠించినచో ఇతరులను అతనిని చూచి తమ తమ వర్ణాశ్రమ ధర్మములను శ్రద్ధగా పాటించుచుందురు. ఇందువలన నిరాఘాటముగా లోక వ్యవస్థ చక్కగా కొనసాగుచుండును. కానీ ధర్మాత్ముడైన జ్ఞాని తన వర్ణాశ్రమ ధర్మములను పాటింపనిచో దాని ప్రభావము ఇతరులపై కూడా పడును. వర్ణాశ్రమ ధర్మములను శ్రేష్ఠులైన వారు పాటింపకుండుట చూచి అవి నిష్ప్రయోజకములనియు వాటిని పాటించుట వ్యర్థమనియు సామాన్య మానవులు తలంతురు. కనుక వారును ఆ శ్రేష్ఠుల దారిని అనుసరించి తమ వర్ణాశ్రమాది ధర్మములను ఆచరించుట మానివేయుదురు. ఇట్లగుట వలన లోకము అల్లకల్లోలములకు లోనగును, ప్రాపంచిక వ్యవస్థ దెబ్బతినును. కనుక మహాత్ములైన వారు లోకహితమును దృష్టిలో ఉంచుకొని తమ వర్ణాశ్రమములను అనుసరించి శ్రద్ధగలవారై యథాయోగ్యముగా సావధానముగా సమస్త కర్మలను అనుష్ఠింపవలెను. కర్మలను అవహేళన చేయుటగాని మానివేయుటగాని తగదు. శ్రేష్ఠుడు ప్రమాణముగా స్వీకరించి అనుష్ఠించిన దానినే లోకులు పాటింతురు అని అనుటలోని వైశిష్టమేమి? శ్రేష్ఠులైన వారు శాస్త్రవిహితములైన కర్తవ్య కర్మలను పూర్తిగా ఆచరించుచు వాటిని గూర్చి ప్రత్యక్షముగా పరోక్షముగా లోకమునకు బోధపరచుదురు. ఇంకను ఏ ఏ కర్మలను ఏ విధముగా చేయవలెనో, ఏ ఏ కర్మలను ఏ విధముగా చేయకూడదో తెలుపుచు లోకుల అంతఃకరణముల యందు విశ్వాసమును నెలకొల్పుదురు.
దానిని అనుసరించి సాధారణ మానవులు కూడా తమ తమ కర్తవ్య కర్మలను యథావిధిగా ఆచరింతురు. కనుక శ్రేష్ఠుడైన వాడు సృష్టి వ్యవస్థను చక్కగా నుంచు ఉద్దేశముతో సావధానుడై తాను స్వయముగా కర్మలు చేయుచు ఉపదేశముల ద్వారా ఇతరులను కూడా కర్తవ్యపరాయణులనుగా చేయవలెను. అతడు తన ఉపదేశములు ఆచరణముల వలన ప్రాపంచిక స్థితిని సుస్థిరమునర్చుటకై వర్ణాశ్రమ ధర్మములను లేక మానవ ధర్మ పరంపరయు నిరాటంకముగా కొనసాగునట్లు, అనగా కర్మాచరణములయందు లోకులకు శ్రద్ధాదరములు తగ్గకుండునట్లు చూడవలెను. శ్రేష్ఠుడు ఆచరించిన దానిని ఇతరులను అనుకరింతురు అని చెప్పిన పిమ్మట అతడు ప్రమాణముగా చేసిన దానిని లోకులు పాటింతురు అని చెప్పనవసరమేమి? ప్రపంచమున అందరి కర్తవ్య కర్మలను ఒకే రీతిగా ఉండవు. దేశము, సమాజము, తమ తమ వర్ణాశ్రమములు, కాలము, స్థితులు మున్నగు వానిని అనుసరించి కర్తవ్యములు వేరువేరుగా ఉండును. శ్రేష్ఠుడైన వాడు అందరికీ యోగ్యములైన కర్మలను వేరువేరుగా తాను ఆచరించి చూపుట ఆశక్యము. కావున శ్రేష్ఠుడు ఏ ఏ వైదిక లౌకిక క్రియలను ఉపదేశముల ద్వారా ప్రమాణీకరించునో వాటిని అనుసరించి లోకులు వ్యవహరింతురు. కనుక పై విధముగా చెప్పుట యుక్తమే.